Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms one forty-eight, verse thirteen.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట నలభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనం నుండి తీసుకొనబడింది.
For his name alone is excellent, his glory is above the earth and heaven.
ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది.
Psalm one forty-eight is classified as one of the creation psalms.
నూట నలభై ఎనిమిదవ కీర్తన ఇది ఒక సృష్టి కీర్తనలోనిది ఒకటిగా అది చెప్పబడుతుంది.
Yeah, some of the psalms, they speak about the creation.
కొన్ని కీర్తనలు ఉన్నాయి సృష్టిని గురించి మాట్లాడే కీర్తనలు.
Psalm eight, Psalm nineteen, Psalm sixty-five, Psalm one oh four.
ఎనిమిదవ కీర్తన, పంతొమ్మిదవ కీర్తన, అరవై ఐదవ కీర్తన, నూట నాలుగవ కీర్తన.
Even this Psalm one forty-eight is also classified as one of the creation psalms.
ఈ కీర్తన నూట నలభై ఎనిమిదవ కీర్తన కూడా సృష్టి కీర్తనలోగా ఒకటి లెక్కించబడింది.
While the creation psalms in general reflect on and celebrate God's sovereignty over the created world,
ఈ సృష్టి కీర్తనలన్నీ కూడా మరి దేవుడు సృష్టించినటువంటి ఈ లోకాన్ని బట్టి అవన్నీ కూడా వేడుకలు చేసుకుంటుండగా,
and you see, uh, uh, when they see God's sovereignty over this world,
ఈ లోకం పైన దేవుని సార్వభౌమత్వాన్ని చూసినప్పుడు అవి వాటిని వేడుక చేసుకుంటున్నారు.
they celebrate it. And they see when the Lord has given a special place to the mankind,
దేవుడు మానవాళికి ఒక ప్రత్యేకమైన స్థానం ఇవ్వడం చూసినప్పుడు
yeah, all creation with unbridled cry, yeah, they praise the Lord.
సృష్టి అంతా కూడా దేవుని స్తుతించేదిగా ఉంటుంది.
For example, you can see later Psalm eight verses three to eight,
ఉదాహరణకి ఎనిమిదవ కీర్తన మూడు నుండి ఎనిమిది వచనాలను మీరు తర్వాత చదవండి.
Psalm sixty-five from two to five.
అరవై ఐదవ కీర్తన రెండు నుండి ఐదు వచనాలు చదవండి.
So the words praise the Lord link Psalm one forty-eight to the Psalms surrounding it.
యెహోవాను స్తుతించుడి అనే మీట ఈ మాట నూట నలభై ఎనిమిదవ కీర్తన దాని చుట్టూ ఉన్నటువంటి ఆ కీర్తనలకి సంబంధించిగా చూస్తాం.
There are five final Hallel Psalms in the book of Psalms.
ఈ కీర్తనల గ్రంథంలో ఐదు కీర్తనలు హల్లెలూయా కీర్తనలుగా ఉన్నాయి.
The last, last Psalms.
చివరి ఆ చివరి ఐదు కీర్తనలు
That is one forty-five to, uh, uh, one forty-six to one fifty.
నూట నలభై ఆరో కీర్తన నుండి నూట యాభయో కీర్తన వరకు.
So Psalm one forty-eight is, uh, the third of those five final Hallel Psalms.
ఈ నూట నలభై ఎనిమిదవ కీర్తన ఈ చివరి ఐదు హల్లెలూయా కీర్తనలో మూడవ కీర్తన.
Each of the Psalms begins and ends with, uh, praise the Lord. That is in Hebrew, hallelujah.
వీటిలో ప్రతి కీర్తన కూడా హెబ్రీ భాషలో హల్లెలూయా అనే మాటతో, అనగా యెహోవాను స్తుతించుడి అనే మాటతో ఆరంభించబడి యెహోవాను స్తుతించుడి అనే మాటతో ముగించబడుతున్నాయి.
And this, uh, phrase appears twelve times in Psalm one forty-eight.
మరి ఈ మాట నూట నలభై ఎనిమిదవ కీర్తనలో పన్నెండు సార్లు కనబడుతుంది మనకి.
twelve times. And it is calling on the heavens,
అది ఆకాశంలోనే పిలుస్తూ ఉంది, దేవదూతలను పిలుస్తాం, సూర్య చంద్రులను పిలుస్తాం, నక్షత్రములను,
our angels, sun and the moon, the stars, and the sea monsters,
అంతేకాకుండా ఆ సముద్రంలో ఉన్న వాటిని కూడా, అగ్నిని ఆ వడగండ్లను పిలుస్తాం,
and the fire and the hail, and the fruit trees, kings, young men and women.
మరి ఫలవృక్షములను కూడా, రాజులని, యవనస్తులు, బాలురు, బాలికలని,
Oh, all of them, all of them to join the praise.
వారందరూ కూడా ఈ స్తుతిలో మీరు కూడా చేరాలి, స్తుతించాలి అని పిలుస్తా ఉన్నారు.
Psalm one forty-eight may be divided into two distinct sections.
నూట నలభై ఎనిమిదో కీర్తనని రెండు ప్రాముఖ్యమైనటువంటి వర్గాలుగా మనం చేయొచ్చు.
Yeah, each calling upon a particular realm of creation to praise God.
ఒకటి కూడా దేవుని స్తుతించాలనేటువంటి ఆ పరిధిలో పిలువబడతా ఉంది.
First, first six verses, it is a call given to the inhabitants of heavenly realm to praise God.
మొదటి ఆరు వచనాల్లో చూడండి, ఆకాశంలో పరలోకములో ఆకాశవాసులైన వారు యెహోవాను స్తుతించాలి అనేటువంటి ఆ పిలుపునిస్తా ఉంది.
Akashavasulu. That is the first part.
ఇది మొదటి భాగం.
That is the angels and the hosts of angels, sun and moon, stars, heaven of heavens, and waters over the heavens.
అంటే దేవదూతలు, సైన్య సమూహములు, సూర్యచంద్రులు, నక్షత్రములు, పరమాకాశములు, ఆకాశ పైనున్న జలములు.
So the first section uh, is giving a call to the heavenly beings to praise the Lord.
మొదటి భాగములో పర సంబంధమైన ఆకాశవాసులైన వారు దేవుని స్తుతించాలి అని కోరబడుతున్నారు.
When we see carefully, the sun, the moon, and the stars were considered by other people groups in the ancient Near East as individual gods.
జాగ్రత్తగా మనం గమనిస్తే సూర్యచంద్ర నక్షత్రాలను మనము ఆ పూర్వము మనము ఆ తూర్పులో ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రజలను మనం గమనిస్తే ఈ సూర్యుడు చంద్రుని వారు ఒక్కొక్కరు తమ తమ దేవుడు దేవతలుగా భావించారు, పూజించారు.
Uh, the god of the day, the god of the night.
కాబట్టి పగలు దేవుడు, రాత్రి దేవుడు అని.
But the words of the psalmist in Psalm one forty-eight,
అయితే ఈ కీర్తనకారుడి యొక్క ఈ మాటలు నూట నలభై ఎనిమిదవ కీర్తనలో
they reflect the biblical creation theology of Genesis one.
ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి బైబిల్ పరమైన సృష్టి యొక్క వేదాంతం గురించి మాట్లాడుతుంది.
In Genesis one six we read,
ఆదికాండం మొదటి అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుతాం,
God made the two great lights, the great light uh, to rule the day and the lesser light to rule the night, and also the stars.
దేవుడు రెండు గొప్ప జ్యోతులను ఆయన సృష్టించాడు, రా పగలు రాత్రి ఏలునట్లుగా, అలాగే నక్షత్రములను కూడా సృష్టించినాడు.
So the sun, the moon and the stars are not gods to be worshipped.
అందుకనే సూర్య చంద్ర నక్షత్రాలు అవి పూజించబడుటకు దేవుళ్ళు కాదు,
Oh, they are objects created by God and they are called upon. Here in Psalm one forty-eight, they have to worship God.
అవి దేవుని చేత సృష్టించబడినవి గాను అవి కూడా దేవుని పూజించాలి అని కోరబడుతున్నాయి.
So sun, moon and stars are not gods.
అందుకనే సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు దేవుళ్ళు car, అవి సృష్టించబడినవే, అవి కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాయి.
They are created beings. They are also worshipping God. Joshua tenth chapter, verses twelve and thirteen relates a similar admonition.
యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో అదే రకమైనటువంటి హెచ్చరిక చేయబడినట్టు చూస్తాం.
Recall that there in the midst of battle Joshua spoke these words.
యెహోషువ ఆ యుద్ధ సమయంలో ఈ మాటలు ఆయన పలికినాడు. ఆయన ఏమని చెప్పినాడు?
What, what he said? O sun, you stand still in Gibeon,
సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము,
and moon in the valley of Aijalon.
చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
And we read further, and the sun stood still and the moon stopped
ఇంకా మనం ముందుకు చదివితే సూర్యుడు ఆకాశం మధ్యలో నిలిచిపోయాడు, చంద్రుడు కూడా ఆగిపోయినాడు.
until the nation took vengeance on their enemies.
ఆ దేశం వారు శత్రువులపైన పగ తీర్చుకునేంత వరకు కూడా నిలిచిపోయినాయి.
So Joshua ordered the so-called gods and admonishes them, and you can watch it.
అయితే యెహోషువ అయితే దేవుళ్ళు అని చెప్పుకుంటున్నారే వాటిని సూర్యుడు చంద్రుడిని ఆయన ఆజ్ఞాపించాడు, శాసించాడు, వాళ్ళు హెచ్చరిక చేసినాడు, నిలిచిపోవాలన్నాడు.
See, what, see, just watch, see what the Creator God is about to do.
చూడండి, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఏమి చేయనున్నాడు మీరు వేచి చూడండి.
The phrase highest of heavens in Psalm one forty-eight verse four,
నూట నలభై ఎనిమిదవ కీర్తన నాలుగో వచనంలోని పరమాకాశములారా అనే మాటను గమనిస్తే
they occurs in Deuteronomy ten fourteen
ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పద్నాలుగో వచనంలోనూ కనబడుతున్నాయి.
and also First Kings eight twenty-seven.
మొదటి రాజుల గ్రంథం ఎనిమిది ఇరవై ఏడులో కూడా.
So there also in the old days, the Eastern concept of the world in which heavens were separated into the heavens above the dome, Akasha Vishalam,
అక్కడ కూడా పురాతన దినాల్లో తూర్పు తూర్పు వైపున భాగంలో మనం చూస్తే ఆకాశ వైశాల్యమును వాళ్ళకు వేరు చేసి చెప్తా ఉంటారు.
uh, the thing which is above the dome, Akasha Vishalam, పైనున్నది.
ఆకాశ విశాలము పైనున్న వాటిని గురించి మాట్లాడుతున్నారు.
That is Genesis one six.
అది ఆదికాండం ఒకటి ఆరు.
That is always known as the firmament.
ఇది ఎప్పుడు కూడా అంతరిక్షముగా చెప్పబడుతుంది.
So that is below that and above that.
అంటే దానికి క్రింద దానికి పైన కూడా.
So the heavens below the dome was the realm of earthly existence.
ఈ ఆకాశ విశాలమునకు ఆ క్రింద ఉన్నవన్నీ కూడా భూ సంబంధమైనటువంటిగా,
క్రింద. It is having some atmosphere, climate conditions.
అంటే ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం.
The heavens above the dome was the realm of the gods.
ఆకాశ విశాలమునకు పైన ఉన్నవేమో అది దేవుని సంబంధమైనవిగా మనం చూస్తున్నాము.
So in Psalm one forty-eight, the heavens above the dome, the realm of the gods is called upon to praise the God of Israel.
కాబట్టి నూట నలభై ఎనిమిదవ కీర్తనలు
They are also called to praise the God.
ఆక ఆకాశ విశాలం పైన ఉన్న పరమాకాశము మీరు కూడా యెహోవాను స్తుతించుడి అని, అంటే అవి కూడా దేవుని స్తుతించవలసిందే అని పిలుస్తున్నాం.
So they are not at all gods, they are all created beings.
కాబట్టి అవి కూడా ఏది దేవుళ్ళు కావు, అవన్నీ సృష్టించబడినవే.
And in like manner, the phrase, the waters above the heavens, which also occurs in Genesis one sixty-eight,
అదే రీతిగా ఆకాశము పైనున్న జలములు ఇవి కూడా ఆదికాండం మొదటి అధ్యాయంలో ప్రస్తావించబడ్డాయి.
they refers to the ancient Near Eastern concept of waters above the dome of the earth and waters below the dome of the earth. They were considering like that.
ఇవి కూడా పురాతన దినాల్లో తూర్పు భాగంలో ఆకాశ విశాలం పైనున్నటువంటి జలములుగా వాళ్ళు భావించేవారు.
Uh, some of the waters above the earth and below the uh, So above the firmament, below the firmament.
కొన్ని కొన్ని జలములు ఆకాశ విశాలంకి పైన ఉన్నాయి, కొన్ని ఆకాశం క్రింద జలములు కూడా ఉన్నాయి.
So the waters below the dome were the source of our springs and rivers and seas.
ఆకాశ విశాలం క్రింద ఉన్నటువంటి జలములే మన సముద్రములు, ఊటలు, నీటి మడుగులు ఇవన్నీ కూడా.
And the waters above the dome,
మరి ఆకాశ విశాలం పైన ఉన్నటువంటి జలములు
they apparently lay between heavens below and heavens above, were the source of rainfall.
కాబట్టి ఇవి ఆకాశం పైనను ఆకాశం క్రిందను ఇవి వర్షానికి ఆధారమైనవిగా మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి.
So the singer of Psalm one eighteen calls on all elements of the heavens to praise the Lord.
ఈ నూట నలభై ఎనిమిదవ కీర్తనలోని కీర్తనకారుడు ఆకాశము పైన ఆకాశ విశాలం క్రింద ఉన్న వారు సమస్తము కూడా యెహోవాను స్తుతించాలి అని కోరుతున్నాడు.
And in verse five it provides the reason.
ఐదవ వచనంలో దానికి కారణాలు చెప్తున్నాడు.
Why ought creation to praise God?
సృష్టి అంతా కూడా ఎందుకని దేవుని స్తుతించాలి?
Because the psalm singer says,
ఎందుకనగా ఈ కీర్తనలోని కీర్తనకారుడు అంటాడు,
at God's command all are created.
ఇవన్నీ కూడా దేవుని ఆజ్ఞ వలన సృష్టించబడ్డాయి.
The same word God used in Genesis one to describe God creating activity. Yeah, through that activity only God has created all these things.
ఇదే మాటని ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే తన నోటి మాట వలన ఇవన్నీ కూడా ఆ ప్రకారంగా జరిగినాయి, సృష్టించబడ్డాయి.
Now from when we come to verses seven to fourteen,
ఇప్పుడు ఏడు నుండి పద్నాలుగు వచనాలు గమనిస్తే
the focus of the psalm singer's call to praise shifts from the heavenly realm to the earthly realm.
ఇప్పుడు ఈ కీర్తనకారుడు ఆకాశ వైశాల్యములో ఆ పైన ఉన్నటువంటి ఆ ఆ లోకాన్ని ఆరాధించమని చెప్పిన తర్వాత ఇప్పుడు ఆకాశం క్రింద వాటిని గురించి మీరు యెహోవాను స్తుతించాలంటాడు.
That is earthly realm.
అంటే ఇవి కూడా ఈ భూ సంబంధమైనటువంటి ఈ రాజ్యం ఈ పరిధిలో
Using language reminiscent uh, of both Job thirty-eight and Genesis one.
యోబు గ్రంథం ముప్పై ఎనిమిది, ఆది కాండం ముప్పై ఒకటో అధ్యాయంలోనిటువంటి ఆ భాషను వాడుతూ
Uh, భాషవాడి. And the singer calls the sea monsters
కీర్తనకారుడు అంటాడు కదా, సముద్రంలో ఉన్నటువంటి వాటిని గురించి అంటాడు.
and also the fire and the hail
అంతేకాకుండా అగ్ని వడగండ్లు అంటాడు.
and the snow and the frost
ఆ తర్వాత ఆ తుఫా అగ్ని వడగ హిమము ఆవిరి అంటాడు.
and storm wind and mountains and hills
ఆ తుఫాను పర్వతములు గుట్టలారా అంటాడు.
and also the fruit trees and the cedars
ఫలవృక్షములు, దేవదారు వృక్షములు,
and the wild animals and the cattle and the creeping things and the flying things
మృగములు, పశువులు, ప్రాకు జీవులు, రెక్కలతో ఎగురు పక్షులు,
and kings and men and women,
భూరాజులు, స్త్రీలు, పురుషులు,
old and young also to join in the praise.
యవనులు, కన్యలు, వృద్ధులు, బా అందరూ కూడా యెహోవాను స్తుతించాలి.
Every element,
కాబట్టి ప్రతీది కూడా స్తుతించాలి.
every aspect of creation is, jo- is to join in the praise.
సృష్టించబడిన ప్రతీది కూడా దేవుని స్తుతించే పనిలో ఉండాలి.
Verse thirteen and fourteen is the summary statement.
పదమూడు పద్నాలుగు వచనాల్లో ఇవన్నీ కూడా దాని సారాంశంగా చూస్తున్నాం.
A final call to all creation to praise.
సృష్టి అంతా కూడా దేవుని స్తుతించాలనే దానికి ఒక చివరి పిలుపు.
Oh, that also once again provides the reason for the praise.
ఇక్కడ కూడా మరలా ఎందుకు స్తుతించాలి అనే దానికి కారణం చెప్పబడింది.
Verse thirteen, for his name alone is exalted, his glory is above the earth and heaven.
పదమూడవ వచనం, ఆయన నామం మహోన్నతమైన నామం, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది.
Name was a very important concept in the Old Testament.
పాత నిబంధనలో నామము, పేరు అనేది ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి.
Names reflected the natures and characters of the persons who bore them.
నామం అనేది ఈ నామం కలిగినటువంటి ఆ వ్యక్తి యొక్క ఆ వ్యక్తిత్వము, లక్షణాలు, గుణాలను చూపిస్తాం.
And to know someone was to possess some part of the person. To speak a name was to speak into being.
కాబట్టి ఆ నామం కలిగిన వ్యక్తిని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమై ఉన్నాడో అది కూడా చూపిస్తా ఉంది.
In Exodus three, Moses encounters God at the burning bush.
నిర్గమకాండం మూడో అధ్యాయంలో మండుచున్న పొద దగ్గర మోషే దేవుని ఎదుర్కొన్నాడు.
In that encounter, Moses replies to God's command to return to Egypt with seemingly simple request.
అక్కడ దేవుని కలుసుకున్నప్పుడు మరి దేవుడు మోషేను తిరిగి ఐగుప్తుకు వెళ్ళాలనేటువంటి ఈ ఆజ్ఞని అందుకున్నాడు కదా, ఇది ఏదో మామూలైనటువంటి ఆజ్ఞలాగా అనుకున్నాడు ఆయన.
And he made a simple request.
దానికి ఒక ఒక చిన్న మనవి చేస్తున్నాడు.
If I come to the Israelites and say to them,
నేను ఒకవేళ ఇశ్రాయేలీల దగ్గరకు పోయి ఈ మాట చెప్పినాను అనుకో,
the God of your ancestors have sent me to you,
me పితరుల దేవుడు నన్ను మీ దగ్గర పంపించినాడని చెప్తే వాళ్ళు నన్ను అడుగుతారు కదా, ఆయన పేరేమిటి?
and they will ask me, what is his name? Then what shall I say to them?
మరి అప్పుడు ఏమని చెప్పాలి నేను?
That is Exodus three thirteen.
అది నిర్గమకాండం మూడో అధ్యాయం పదమూడో వచనం.
So Moses asked for God's name.
కాబట్టి ఇక్కడ మోషే దేవుని పేరు, దేవుని నామం ఏంటిదో అడిగినాడు.
What is the nature and character of God who is requesting such a thing?
కాబట్టి ఇలాంటిది చేయమని అడుగుతున్న ఆ దేవుని యొక్క లక్షణం ఏమిటిది, ఆయన గుణ లక్షణాలు ఏమిటి?
And then God replies with a self-naming words of existence.
అప్పుడు దేవుడు ఆయనకి ఇట్లా తన స్వయంభవుడైనటువంటి ఆ మాట అర్థంతో కూడా తను ఉనికిలో ఉన్నవాడిగా జవాబిస్తున్నాడు ఆయన.
I am that I am.
నేనే ఉన్నవాడను అనువాడను,
Ah, his name alone is exalted.
ఆయన నామము హెచ్చించబడినది.
Psalm one forty-eight is an invitation for all of the creation and its inhabitants to heavens and the earth to join in the praise of God.
నూట నలభై ఎనిమిదవ కీర్తన, ఆకాశ విశాలం పైనున్నవారు క్రిందున్నవారు అందరూ సర్వసృష్టి కూడా దేవుని స్తుతించాలి అని కోరబడతా ఉన్నారు.
All are included.
అందరూ కూడా ఉన్నారు ఇందులో.
None are excluded in this call.
ఈ పిలుపులో ఎవరు మినహాయించబడింది లేదు.
One commentator says, though moderns tend to think of worship as the response of rational creatures to their God, this psalm rather regards worship as virtually inherent in the world's structure.
ఒక వ్యాఖ్యానకర్త చెప్పిన మాట.
Some people, they will say that by seeing the rational creatures and all, you can worship the Lord.
కొంతమంది చూ కొంతమంది అంటారు కదా, ఇప్పుడు చూస్తున్నటువంటి సృష్టి, సృష్టించబడిన వీటిని చూస్తున్నప్పుడు మీరు దేవుని ఆరాధించాలని.
Oh, we have to see God in everything.
కాబట్టి అంటే అన్నిటిలో కూడా దేవుని చూస్తూ ఆరాధించాలంటారు.
They are not gods.
అవి దేవుళ్ళు కావు.
We can see God's creation in everything.
మనం ప్రతి దానిలో కూడా దేవుని సృష్టిని చూడగలం,
We can see God's power in everything.
ప్రతి దానిలో కూడా దేవుని శక్తిని చూడగలం.
So all creation, animate or inanimate, seen and
కాబట్టి సర్వ సృష్టి యావత్తు కనబడేవి కనబడనివి అన్నీ కూడా.
Yeah, we have to participate in celebration of God of the creation.
కాబట్టి సృష్టికర్త అయినటువంటి ఆ దేవునితో కూడా మనము ఈ ఆయన స్తుతించే దానిలో ఉత్సహించాలి మనం.
ఉత్సహించ. Let us join the whole creation in worshipping the Lord.
కాబట్టి సృష్టి అంతా కూడా కలిసి దేవుని ఆరాధించే పనిలో ఉండాలి.
Uh, we also must join that.
మనము కూడా వాటితో కలిసి ఆరాధించాలి.
Yeah, we are also created beings.
మనము సృష్టించబడిన వారమే.
So may God help us.
కాబట్టి దేవుడు మనకి సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Thou art a sovereign God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నువ్వు సార్వభౌముడైన దేవుడు, నీవు సర్వశక్తిమంతుడైన దేవుడు
Thou art an all-powerful God. Thou art the creator of everything.
ప్రభువా, నువ్వు సమస్తమును సృష్టించిన దేవుడు
Thou hast created heavens and earth.
ప్రభువా, నువ్వు భూమి ఆకాశములను సృష్టించినావు
O Lord, everything, everything is by thy power.
ప్రభువా, సమస్తము కూడా నీ నోటి మాట శక్తి వలన సృష్టించావు
Not only thou hast created them by the word of thy power, but thou art maintaining them also.
ప్రభువా. నీ నోటి మాట శక్తి వలన వాటిని సృష్టించడం మాత్రమే కాకుండా మీ నోటి మాట వలననే ప్రభువా నువ్వు వాటిని నిర్వహిస్తున్నావు.
That's why uh, the whole creation is bound to praise you.
అందుకనే సకల సృష్టి యావత్తంతా కూడా నిన్ను స్తుతించబద్దులై ఉన్నారు ప్రభా.
Thou hast created us also.
నువ్వు మమ్మలను కూడా సృష్టించినావు.
So we are also joining this morning in praising you, O Lord, for our creation.
ఈ ఉదయకాలం మేమును ప్రభా మా సృష్టి కొరకే వాటితో కలిసి మిమ్మల్ని స్తుతిస్తున్నాము
O Lord, make this whole day a day of praise in our lives.
ప్రభా. ఈ దినమంతా కూడా మా జీవితంలో మిమ్మల్ని స్తుతించే వారంగా చేయండి.
Lead us and guide us.
మీరే మమ్మల్ని నడిపించండి, నాయకత్వం వహించండి.
In, G- in Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.